బలబద్రపురం బాబా గారి గుడి చూపిస్తున్నాను, నాతో వచ్చేసేయండి. ఓకే, బలభద్రపురం బాబా గారు అంటే నాకు చాలా ఇష్టం అండి. మీరు కూడా చూడండి, నా కళ్ళే కాదు మీ కళ్ళు కూడా అదృష్టంగా భావిస్తాను. ఓకే, ఇటు వచ్చేసి ఇలా పక్క సైడ్ నుంచి వెళ్తే బాబా గారి విగ్రహం కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ దర్శించుకోండి. ఇటు వచ్చేసి తులసమ్మ అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ హుండీ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ హుండీని మనకు తోచినంత వేసుకోవచ్చు. వినాయకుడు అండి, చాలా బాగుంది వినాయకుడు. గం గం గణనాథాయ నమః. ఇటు వచ్చేసి మీ బాబా గారి విగ్రహం చూపిస్తాను. ఇదిగోనండి, మనకి ఎదురుగానే బాబా గారు దర్శనమయ్యారు. ఆయన దర్శించుకోవడం ఈరోజు నాకైతే చాలా అదృష్టం అనిపిస్తుంది. రావడం వల్ల ముందు వచ్చేసి ఓపెన్ చేయలేదు అనుకున్నాను, కానీ బాబాగారు మనకి బాగానే కనిపించారు. ఇదిగోండి ఉయ్యాల, బాబాగారు ఉయ్యాల వచ్చేసి. ఇటు వచ్చి హుండీ అన్నమాట. ఇక్కడ కూడా బిర్యానీ ప్యాకెట్స్ అమ్ముతున్నారనమాట. ఈ ప్యాకెట్స్ మనం ఒకటి కొంటే 10 మందికి అన్నదానం చేసినంత ఫలితం అని చెప్తున్నారు. మనం ప్రతి ఒక్కరూ కొనుక్కోవడం వల్ల ఈ గుడికి మేలు, I mean మనం తోచినంతట్లో మేలు చేసినట్టు అనమాట. ఇదిగోనండి బలభద్రపురం బాబా గారి విగ్రహం అనమాట. ఆయన దర్శించుకోవడం అంటే చాలా అదృష్టం ఉండాలి కదా. నాకైతే చాలా ఇష్టం అండి. ప్రతి లక్షవారం బాబా గారికి ఇంట్లో నేను 108 అష్టోత్తరాలు చదువుకుంటాను. బాబా గారికి పూజ అనేది నాకు తోచినంతలో చాలా బాగా చేసుకుంటాననే చెప్పాలి. ఆయన వల్లే కదండి మనం ఈరోజు ఇలా ఉన్నాం. ఆయన మనలాంటి మానవుడే కదా. ఇదన్నమాట. సో ఈరోజు వచ్చేసి బాబా గారి గుడికి వచ్చి ఇలా దర్శించుకోవడం అన్నది చాలా అదృష్టమనే చెప్పాలి. మీకు దగ్గరలో చూపిస్తున్నాను చూడండి, ప్రతి ఒక్కరూ దర్శించుకోండి. చాలా బాగుంది కదండి. ఓం శ్రీ సాయిదేవాయ నమః.
ప్రతిదీ మీకు చూపిస్తాను బాబా గారిని. నా కళ్ళే కాదు, మీ కళ్ళు కూడా అదృష్టమనే చెప్పాలి. చూడండి బాబాగారు ఎంత స్మైలింగ్ ఫేస్తో ఉన్నారు. ఇది చాలా పేరనే చెప్పాలండి. బాబాగారు గుడి వచ్చేసి ఇది రెడ్లు అందరూ కలిసి చందాలు అవి వేసుకుని కట్టిన టెంపుల్ అని అంటారు. చాలా బాగా బాగుంటుంది ఇక్కడ. వేల మీద ఇక్కడ అన్నదానం అది పెడుతూ ఉంటారు. ఆయన ఎంత దర్జాగా కూర్చున్నారో చూడండి బాబాగారు వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంది. మీరు విన్నారో లేదో కానీ బలబద్రపురం బాబాగారి గుడి అంటే పేరనే చెప్పాలి. ఇట్లా వచ్చి మీకు దూరం నుంచి చూపిస్తున్నాను. ఈ బాబాగారి ధర్మ డిబ్బి, ప్రతి చోట డిబ్బి పెట్టారు. వీలైనంత వరకు ఆయన్ని మనం ఒక రూపాయి పెడితే ఆయన మనకి 100 రూపాయలు ఇస్తారండి, అంతే కదండి. కృష్ణుడు బాబాగారు సో క్యూట్, చాలా బాగుంది కదండి బాబాగారు. ఏంటంటే ఇక్కడ ఈ గుడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా బాబా గారికి చందా ఇస్తున్నట్టుగా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఎవరితో వచ్చిన సహాయం వాళ్ళు చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఒక ఆయన వచ్చేసి బాబా గారికి సంబంధించి బిర్యానీ ప్యాకెట్స్ అమ్ముతారనమాట. అవి కొనుక్కోవడం వల్ల వాళ్ళకి అంటే గుడికి సంబంధించిన వాళ్ళకి మనం హెల్ప్ చేసినట్టుగా ప్రతి ఒక్కరూ ఎవరు తోచినట్టుగా ఒక్కొక్క ప్యాకెట్ కానీ 2 ప్యాకెట్లు కానీ తీసుకుంటారు. అలా కొనుక్కోవడం వలన గుడికి మనం ఉపకారం చేసినట్టుగా భావిస్తారనమాట. మా వారు వచ్చేసి ప్యాకెట్స్ తీసుకుంటున్నారు, చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి ఇంకా మా వారు ప్యాకెట్స్ తీసుకుంటున్నారు. ఒక 3 ప్యాకెట్స్ తీసుకుంటున్నారు. ఒక్కొక్క ప్యాకెట్ ఎంతండి ప్యాకెట్?
75.
75 రూపాయల ప్యాకెట్ వచ్చేసి ఒకటి 75 రూపాయలు పడుతుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా వీలుని బట్టి మీరు ప్యాకెట్ తీసుకోవడం వల్ల వాళ్ళకి మేలు అనే చేయొచ్చు. మనం కూడా చాలా బాగుంటుంది, అన్ని రకాలుగా కలిపి ఉంటుంది బిర్యానీ ప్యాకెట్.
ఓ ప్యాకెట్ కొనడం వల్ల ఒక భక్తునికి అన్నదానం వెళ్తుందండి ఆ డబ్బులు.
ఏంటండి?
ఓ ప్యాకెట్ కొనడం వల్ల ఒక భక్తునికి అన్నదానం వెళ్తుంది ఆ డబ్బులు.
అవునండి, అదండి విన్నారు కదా.
ఇవి ప్యాకెట్స్ వచ్చేసి 3 ప్యాకెట్లు తీసుకున్నారండి మీరు?
రెండు.
2 తీసుకున్నారా?